Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 శనివారం నాటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. నాకు లేని తీట మీకెందుకు నాగార్జున గారు, డెమాన్ కొడతాడు తిడతాడు, హోస్ట్ని చెప్పుతో కొట్టినట్టు చేసిన రీతూ చౌదరి కాళ్ళు పట్టించి క్షమాపణ. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. బిగ్ బాస్ హౌస్లో ఇలాంటి చప్పట్ల మోత మామూలుగా లేదు. ఆ రీతూ చౌదరి డెమాన్ పవన్లు అయితే యుద్ధం ఆపడం లేదు. వాళ్ళకి బిగ్ బాస్ టీం నుంచి, హోస్ట్ నాగార్జున నుంచి ఎంకరేజ్మెంట్ మామూలుగా లేదు. ఇద్దరికి పెళ్లి చేసి బిగ్ బాస్ హౌస్ నే హనీమూన్ స్పాట్ కింద మార్చేట్టుగానే కనిపిస్తున్నాయి పరిస్థితులు చూస్తుంటే. కందకి లేని దురద కత్తిపీటకి ఎందుకు అంటే ఇదేనేమో. శనివారం నాటి బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తే కంద కింద రీతూ చౌదరి అయితే కత్తిపీట హోస్ట్ నాగార్జున. ఆమెకి ఏదో అన్యాయం జరిగిపోయిందని నాగార్జునతో సహా చాలా మంది తెగ బాధపడిపోయారు. ఏ ఆడపిల్లలను అలా తోసేస్తాడా, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాడా అని. కానీ తోయించుకున్న రీతూ చౌదరి మాత్రం నా తీట నా ఇష్టం అని ఆమెను వత్తాస పలికిన వాళ్ళందరినీ నేషనల్ టెలివిజన్ సాక్షిగా కొండగొర్రెల్ని చేసింది. ఓ పక్క చౌదరి గారి అమ్మాయిని డీమాన్ పవన్ తోసేశాడని నాగార్జున తెగ ఫీల్ అయిపోతుంటే, చౌదరి గారి అమ్మాయి మాత్రం స్మాల్ గ్యాప్ లో డీమాన్ని పక్కకి తీసుకెళ్లి వెళ్ళి హగ్గులిచ్చి కక్కుర్తి చూపించింది. మళ్ళీ ఛాన్స్ దొరకదని అనుకుందో ఏమో కానీ దీనికా మనం సపోర్ట్ చేసింది అని చెంపలు వాయించుకునేట్టు చేసింది. గత వారం రోజులుగా బిగ్ బాస్ షో చూస్తుంటే సొంత మొగుడు పిల్లలు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించరు. అసలు ఇది బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారో లేదంటే కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన హనీమూన్ స్పాట్ అనుకుంటున్నారో ఏమో కానీ ఆ ప్రేమ కలాపాల జంట డీమాన్ పవన్ రీతూ చౌదరులకు హౌస్ లో ఉండి